అవధానాచార్య పద్మశ్రీ డాక్టర్ ఆశావాది ప్రకాష్ రావు గారి 81వ జయంతి వేడుకలు సందర్భంగా ఏర్పాటు చేసిన అవధాన కవి సమ్మేళనం మరియు పురస్కార కార్యక్రమంలో యూనివర్సల్ అచీవర్స్ బుక్ వరల్డ్ రికార్డులో స్థానం సాధించి అరుదైన ప్రపంచ రికార్డును పొందినందుకు స్వరాజ్య భూషణ్ జాతీయ అవార్డు గ్రహీత, అఖిల భారతీయ మరాఠా పరిషత్ జాతీయ అధ్యక్షులు ఎంకేబిఎస్ఆర్ సాగర్ను హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఘనంగా సత్కరించడం జరిగింది. కళారత్న గొల్లపల్లి జయన్న, శ్రీమతి ఆశావాది శిరీషావాణి, ఆశావాది వసంత గౌరి మరియు ఆశావాది సాహితీ కుటుంబ సభ్యుల సంయుక్త నిర్వహణలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ అవధాన సభకు సభాధ్యక్షులుగా డాక్టర్ ఆశావాది సుధామ వంశీ గారు, ముఖ్య అతిథిగా డాక్టర్ రంగాచార్య గారు, సంచాలకులుగా శతావధాని ఆముదాల మురళీ గారు, అవధానిగా డాక్టర్ బొర్రెల్లి హర్ష బీడిఎస్ అవధాన కార్యక్రమం జరిగింది. పురస్కార సభకు సభాధ్యక్షులుగా ఆశావాది శశాంక మౌలి, ఆత్మీయ అతిథులుగా కల్లెపు సాగర్రావు, ఉప్పలూరి ఆత్రేయ శర్మ, నండూరి విద్యారణ్య స్వామి, డాక్టర్ ఆచార్య ఫణీంద్ర గారు, డాక్టర్ కంబదూరి షేక్ నబీ రసూల్ మరియు అవధాన పురస్కార గ్రహీతలుగా శతావధాని ఆముదాల మురళీ గారు విచ్చేశారు.
సార్, ఇక్కడ చూడండి. ఆ మెమెంటో కొంచెం మంచిగా. Okay sir. Sir, okay.
తదుపరి కార్యక్రమాన్ని ఆముదాల మురళి అన్నయ్యే కొంచెం ముందుకు తీసుకెళ్తుందిగా కోరుతున్నాను. సంభాషణల తదనంతరం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కార్యక్రమం మాకు కలుగుతుంది. మీ సన్మానం కోసం ఇక్కడ ఇంతమంది.